Hello, welcome to our channel Kiran Bhimavaram vlogs. ఈరోజు మనం ఒక బడ్జెట్లో దొరికే డ్రోన్ని unboxing చేస్తున్నాం. డ్రోన్ కొత్తగా నేర్చుకునే వాళ్ళు తక్కువ బడ్జెట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఇలా చాలా ఈజీగా దొరుకుతుంది. నేర్చుకునే దానికి ఫస్ట్ ఇది సరిపోద్ది మనకి. ఇక బాక్స్ ఓపెన్ చేద్దాం రండి. బాక్స్ వస్తే ఇలా వస్తుంది. బాక్స్ ఓపెన్ చేస్తే మనకి ఇలా ఇలా ఉంటుంది. రిమోట్ కంట్రోల్, ఇదైతే డ్రోన్ అండి. డ్రోన్ బ్యాటరీ ఇది. టూ బ్యాటరీస్ వస్తాయి ఈ టైపు. ఏదో వైట్ ఒకటి, బ్లాక్ ఒకటి ఇచ్చారు. ఇంకా డ్రోన్ అయితే ఇది ఇలా ఉంటుంది. ఇంకా బాక్స్లో చూస్తే ఇవి స్టాండ్ లాగా ఏదో టూ ఇచ్చారు. ఇంకా మనకి ఇన్ఫర్మేషన్ దానికి సంబంధించినవి ఇదిగో ఇలా ఇచ్చారు. మాన్యువల్ మాన్యువల్ దాని గురించి మాన్యువల్ లాగా ఇచ్చారు. ఇది ఎలా ఎలా యూస్ చేయాలి అది గైడ్. అది డ్రోన్కి రిమోట్ కంట్రోల్ ఉంటుంది కదా, దానికి త్రీ డబుల్ ఏ బ్యాటరీస్ వస్తాయి. ఇవి ఇవి నార్మల్ బ్యాటరీ, రీఛార్జబుల్ కాదు. రిమోట్కి అయితే బ్యాటరీస్ మనం ఇన్స్టాల్ చేసేసాము. ఇక డ్రోన్కి వస్తే టూ రీఛార్జబుల్ బ్యాటరీస్ ఇచ్చారు. ఇలా బ్యాక్ సైడ్ ఇక్కడ ఓపెన్ చేస్తే ఇక్కడ ఇన్సర్ట్ చేయొచ్చు. ఇదిగో ఇదే బ్యాటరీ. ఇక్కడ ఇలా ఇన్సర్ట్ చేసి ప్రెస్ చేస్తే చాలా లాక్ అయిపోద్ది. ఎస్, ఇన్సర్ట్ అయిపోయింది. డ్రోన్ ఇలా ఫోల్డ్ చేసి ఉంటుంది. ఇవి ఎలా ఓపెన్ చేయాలంటే ఒక సైడ్ పిల్లర్ లాగా ఉంటుంది. ఆ పిల్లర్ పట్టుకుని ఇలా పుల్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. ముందు పిల్లర్ సైడ్ ఓపెన్ చేయాలి, నెక్స్ట్ ఆపోజిట్ ఓపెన్ చేయాలి. సో ఇలా వస్తుంది మనకి. పైన వచ్చి మనకి పవర్ బటన్ ఇచ్చుంటారు. ఆ పవర్ బటన్ని లాంగ్ ప్రెస్ చేస్తే టర్న్ ఆన్ అవుతుంది. అలా రిమోట్లో ఇలా కంట్రోలర్స్ ఉంటాయి, జాయ్స్టిక్స్, ఇలా కంట్రోల్స్ ఉంటాయి. ఇలా డ్రోన్ వింగ్స్కి మనకి సేఫ్టీ, వాల్స్కి అలా తగిలినప్పుడు విరిగిపోకుండా ఇలా సేఫ్టీకి ఇలా ఇచ్చారు. ఇవి ఇవి వచ్చి మన డ్రోన్ వింగ్స్ ఓపెన్ చేసేదానికి స్క్రూ డ్రైవర్ లాగా ఇచ్చారు. ఇవి ఎక్స్ట్రా వింగ్స్. ఇవి ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ అయితే మళ్ళీ ఇన్స్టాల్ చేసుకునే దానికి ఎక్స్ట్రా వింగ్స్ ఇచ్చారు మనకి.
సో ఇవి సేఫ్టీకి, మనకు వాల్స్కి అలా తగిలినప్పుడు ఆ వింగ్స్ విరిగిపోకుండా కొంచెం సేఫ్టీకి ఇచ్చారు, స్టాండ్స్ లాగా ఇలా వస్తాయి. వీటిని ఇలా ఇన్స్టాల్ చేయాలి. ఇలా ఫైనల్గా మనకి డ్రోన్ ఇలా వస్తుంది. ఓకే, ఫైనల్గా అన్నీ ఇన్స్టాల్ చేసేసాం. ఇది జాయిస్టిక్స్. ఇప్పుడు మనం డ్రోన్ ఎలా ఆన్ చేయాలో, ఎలా యూజ్ చేయాలో చూద్దాం. ఈ పైన టాప్లో ఒక బటన్ ఇచ్చారు కదా, దాన్ని లాంగ్ ప్రెస్ చేయాలి. లాంగ్ ప్రెస్ చేస్తే ఇలా ఎల్ఈడి ఫ్లాష్ అవుతుంది. తర్వాత మనం రిమోట్లో జాయిస్టిక్, లెఫ్ట్ సైడ్ జాయిస్టిక్ ఉంది కదా, దీన్ని అప్ సైడ్ని అప్ సైడ్ ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేస్తే మనకు డ్రోన్ ఆన్ అవుతుంది. సో ఇలా చూసారా, ఆన్ అయిపోయింది కదా. సో జాయిస్టిక్లో ఇలా కంట్రోల్స్ ఇలా ఉంటాయి రిమోట్లో. జాయిస్టిక్స్, ఈ control buttons, up and down, power on and power off ఇలా ఉంటాయి. Thanks for watching. Please subscribe.